కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలోని జూనియర్ డాక్టర్ మృతి కేసులో మిస్టరీ అయితే వేయడం లేదు. సిబిఐ ఈ కేసు వ్యవహారంలో అంటే వేగవంతం చేసినప్పటికీ విచారణని ఈ కేసులో అసలు ఏం జరిగింది అనేటువంటి వాస్తవాలు అయితే బయటపడడం లేదు. ఈ కేసుని సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ చేపడుతూ ఉంది. అయితే బాధితురాలు చనిపోవడానికి ముందు బాధితురాలు తన కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి మాట్లాడింది. ఆ తరువాత రోజు అంటే ఆగస్టు 9వ తేదీన ఈ బాధితురాలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకి 3 కాల్స్ వచ్చాయి. ఆ 3 కాల్స్ ఏంటనేది మనం ఇప్పుడు విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటి కాల్ చూసుకున్నట్లయితే ఆర్జీకర్ ఆసుపత్రి నుంచి ఆగస్టు 9వ తేదీ ఉదయం 10:53 మొదటి కాల్ వచ్చింది. ఒక మహిళ ఆ కాల్లో మాట్లాడారు. ఫోన్ను బాధితురాలు తండ్రి లిఫ్ట్ చేయగా వారి మధ్య జరిగినటువంటి సంభాషణ మనం ఇప్పుడు చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆసుపత్రి సిబ్బంది మాట్లాడుతూ, మీ అమ్మాయి పరిస్థితి విషమంగా ఉంది, దయచేసి త్వరగా రండి అంటూ ఆసుపత్రి సిబ్బంది మాట్లాడగా, అభయ తండ్రి ఎవరు మాట్లాడుతున్నారు, ఏం జరిగింది, దయచేసి చెప్పండి అంటూ ఆయన భయపడుతూ అడిగినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆసుపత్రి సిబ్బంది మాత్రం డాక్టర్ చెప్తారు, మీరు త్వరగా రండి అంటూ చెప్పారు. తర్వాత అభయ తండ్రి మీరు ఎవరు అని అడిగిన ప్రశ్నకి ఆసుపత్రి సిబ్బంది మాత్రం నేను అసిస్టెంట్ సూపరింటెండెంట్ను అంటూ ఆసుపత్రి సిబ్బంది అభయ తండ్రికి అయితే చెప్పారు. అభయ తండ్రి డాక్టర్ లేరా అంటూ వారిని ప్రశ్నించగా ఆసుపత్రి సిబ్బంది మాత్రం మీ అమ్మాయిని ఎమర్జెన్సీకి తీసుకొచ్చాము, మీరు ఆసుపత్రికి వచ్చి మమ్మల్ని కలవండి అంటూ అభయ తండ్రికి అయితే వారు చెప్పడం జరిగింది. అభయ తల్లి మా కుమార్తెకు ఏమైంది, ఆమె డ్యూటీలో ఉంది కదూ అంటూ ఆసుపత్రి సిబ్బందిని ప్రశ్నించిన నేపథ్యంలో ఆసుపత్రి సిబ్బంది మాత్రం మీరు వీలైనంత త్వరగా రండి అంటూ మాట్లాడిన సంభాషణ ఏదైతే ఉందో దాన్ని మనం చూసాం. అది మొదటి కాలు. ఈ మొదటి కాలు వచ్చేసి ఆగస్టు 9వ తేదీన ఉదయం 10:53 బాధితురాలి తల్లిదండ్రులకి ఆసుపత్రి సిబ్బంది అసిస్టెంట్ సూపరింటెండెంట్ చెప్పడం అయితే జరిగింది. ఇక రెండో కాల్ చూస్తాం. ఇక రెండో కాల్ చూద్దాం. ఇక రెండో కాల్ చూస్తే రెండో ఫోన్ కాల్ చేసే సమయానికి అభయ తల్లిదండ్రులు ఆసుపత్రికి చేరుకున్నారు. సో మొదటి కాలేమో 10:53 ఆసుపత్రి సిబ్బంది అభయ తల్లిదండ్రులకి సమాచారం ఇస్తూ ఫోన్ చేశారు. రెండో ఫోన్ కాల్ చూసుకున్నట్లయితే ఈ రెండో ఫోన్ కాల్ చేసే సమయానికే అభయ తల్లిదండ్రులు ఆసుపత్రికి అయితే చేరుకున్నారు. ఆసుపత్రి సిబ్బంది మాత్రం నేను ఆర్జీకర్ ఆసుపత్రి నుంచి మాట్లాడుతున్నాను అంటూ ఆసుపత్రి సిబ్బంది చెప్పారు. అభయ తల్లి మాట్లాడుతూ చెప్పండి అని అడిగారు. ఆసుపత్రి సిబ్బంది మీరు వస్తున్నారా అని ప్రశ్నించారు. అభయ తల్లి అవును వస్తున్నాం, మా కుమార్తె ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఆసుపత్రి సిబ్బందిని అభయ తల్లి అడగడం జరిగింది. ఆసుపత్రి సిబ్బంది మాత్రం మీరు రండి మాట్లాడుకుందాం, వచ్చిన వెంటనే ఆసుపత్రిలోని ఛాతీ విభాగం హెచ్ఓడి వద్దకు రండి అంటూ ఆసుపత్రి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు అభయ తల్లికి అంటే బాధితురాలి తల్లికి చెప్పడం జరిగింది. అభయ తల్లి మాత్రం సరే వస్తాము అంటూ సమాధానం ఇచ్చారు. ఈ కన్వర్జేషన్ మొత్తం కూడా రెండవ ఫోన్ కాల్లో జరిగింది. రెండో ఫోన్ కాల్లో అంటే మొదటి ఫోన్ కాల్లో చూసుకున్నట్లయితే అభయ తండ్రి అంటే బాధితురాలి తండ్రి మొదటగా ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడారు. లాస్ట్లో తల్లి కూడా మాట్లాడడం జరిగింది. ఇక రెండో ఫోన్ కాల్ చూసుకున్నట్లయితే మొత్తం ఆసుపత్రి సిబ్బంది బాధితురాలి తల్లితో మాత్రమే మాట్లాడినట్లుగా మనకైతే ఈ ఆర్టికల్ ప్రకారంగా మనం భావించవచ్చు. నెక్స్ట్ మూడో ఫోన్ కాల్ కనుక చూసుకున్నట్లయితే మూడో ఫోన్ కాల్లో అభయ ఆత్మహత్య చేసుకుందని ఆమె తల్లిదండ్రులకు తెలిపారు. మొదటి కాల్ చేసిన అసిస్టెంట్ సూపరింటెండెంట్ నుంచే మూడో కాల్ వచ్చింది. సో మొదటి కాల్ ఎవరైతే చేశారో అసిస్టెంట్ సూపరింటెండెంట్ అతనే మూడోసారి అంటే మూడో కాల్ అతను చేయడం జరిగింది. అతను బాధితురాలి తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ కుమార్తె ఆత్మహత్య చేసుకుంది అంటూ వారు తెలపడం జరిగిందట. అభయ తండ్రి హలో అంటూ మాట్లాడారు. ఆసుపత్రి సిబ్బంది అభయ తండ్రి హలో అంటూ మాట్లాడడం జరిగింది. ఆసుపత్రి సిబ్బంది నేను అసిస్టెంట్ సూపరింటెండెంట్ను అంటూ ఆయన అభయ తండ్రితో మాట్లాడడం జరిగింది. అభయ తండ్రి చెప్పండి అని అడిగారు. ఆసుపత్రి సిబ్బంది అంటే అసిస్టెంట్ సూపరింటెండెంట్ మాత్రం మీ కుమార్తె చనిపోయింది, ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చు, దయచేసి వీలైనంత త్వరగా రండి అంటూ ఈ ఆర్జీకర్ ఆసుపత్రి అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఈ బాధితురాలి తల్లిదండ్రులకి వారి తండ్రికి ఫోన్ చేసి మీ కుమార్తె చనిపోయింది, ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు, మీరు వీలైనంత త్వరగా రండి అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. అభయ తండ్రి మాత్రం మేము వెంటనే వస్తున్నాం అంటూ ఆయన చెప్పడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి అభయ తల్లి నా బిడ్డ ఇక లేదంటూ గట్టిగా అరుస్తూ ఏడవడం మొదలెట్టారు. సో మనం మాట్లాడుకున్నట్లుగా ఆగస్టు 9వ తేదీన బాధితురాలి తల్లిదండ్రులకి హాస్పిటల్ సిబ్బంది నుంచి ఫోన్ కాల్స్ 3 కాల్స్ రావడం జరిగింది. 3 కాల్స్లో కూడా ఎటువంటి కన్వర్జేషన్ చేశారనేది మనం అయితే స్పష్టంగా చూసాం. మీ పాప చనిపోయింది, అంటే ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తూ కూడా ఆసుపత్రి అసిస్టెంట్ సూపరింటెండెంట్ బాధితురాలి తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. అది విన్న వెంటనే అభయ తల్లి కన్నీరు మున్నీరుగా విలపించారు. తమ బిడ్డ చనిపోయిన తరువాత ఆమెను చూడ్డానికి 3 గంటల పాటు నిరీక్షించేలా చేశారని అభయ తల్లిదండ్రులు చెబుతూ ఉన్నారు. హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ అలాగే సుప్రీంకోర్టులోనూ ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా జాప్యం జరిగినట్టు వారు అనుమానాన్ని వ్యక్తం చేశారు. కోల్కతా పోలీసులు మాత్రం ఈ వాదనను వ్యతిరేకిస్తూ ఉన్నారు. పోలీసుల వివరాల ప్రకారంగా అభయ తల్లిదండ్రుల పోలీసుల వివరాల ప్రకారంగా అభయ తల్లిదండ్రులు మధ్యాహ్నం 1 గంటకు ఆసుపత్రికి చేరుకున్నారు. వారిని సెమినార్ హాల్కి తీసుకెళ్లారు. అక్కడే 10 నిమిషాల తర్వాత మృతదేహాన్ని వారికి చూపించారని కోల్కతా పోలీసులు చెబుతూ ఉన్నారు. కాగా ఈ కేసులో అప్పటి ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్ నేతృత్వంలోని ఆసుపత్రి అడ్మినిస్ట్రేషన్ అధికారులు పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదని, పోలీసుల అసహజ మరణం కేసు కింద ఎందుకు నమోదు చేయాల్సి వచ్చిందని కోర్టు మాత్రం ప్రశ్నించింది. అంటే ఈ కేసులో అసలు ప్రిన్సిపల్ అలాగే డాక్టర్ సందీప్ ఘోష్ గారు ఆయన నేతృత్వంలో ఆసుపత్రి అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు, పోలీసులు అసహజ మరణం కేసును ఎందుకు నమోదు చేయాల్సి వచ్చిందంటూ కూడా కోర్టు ప్రశ్నించడం జరిగింది. బాధితురాలి తండ్రి అధికారికంగా ఫిర్యాదు చేయడంతో అర్ధరాత్రి ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లుగా తెలిసింది. దీంతో ఈ కేసులో ఏం జరిగిందనే అనుమానాలు మరింతగా బలపడ్డాయి. ప్రస్తుతం ఈ కేసు విచారణ సిబిఐ నేతృత్వంలో అయితే జరుగుతుంది. జరుగుతున్నప్పటికీ కూడా అసలు ఈ కేసులో ఏం జరిగింది అనేది, అసలు నిజాలు ఏంటనేది మాత్రం బయటికి రావడం లేదు. మనం ఇప్పుడు చూసినట్లుగా బాధితురాలి మీద అత్యాచారం చేసి హత్య చేసినటువంటి నేపథ్యంలో ఆత్మహత్యగా ఎందుకు చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు, ఎందుకు అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాలను చెరిపివేయాలనే ప్రయత్నం చేశారు అనేటువంటి ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అన్ని కోణాల్లో కూడా సిబిఐ అధికారులు ఈ కేసులో విచారణ జరుపుతున్నప్పటికీ కూడా కొన్ని అనుమానాలకైతే సమాధానాలు అయితే దొరకడం లేదు. మనం మొత్తంగా చూసుకున్నట్లయితే అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి ఎందుకు దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేశారు, ఆవిడ చనిపోయిన తర్వాత కూడా వారి తల్లిదండ్రులను ఆవిడని చూడనివ్వకుండా ఎందుకు 3 గంటల పాటు వెయిట్ చేయనించారు అనేటువంటి అనుమానాలు కూడా ఇప్పటివరకు అయితే వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో వాటికైతే సమాధానాలు అయితే దొరకడం లేదు. Thank you so much.